హాయ్ ఫ్రెండ్స్, నిఖిల్ కావ్యాల గురించి సోషల్ మీడియాలో ఒక న్యూస్ వైరల్ అయిపోతుంది. ఏంటంటే వాళ్ళిద్దరు కలిసినప్పుడు బయట వాళ్ళ ఫ్రెండ్స్తో బాగా చిల్ అయ్యేవాళ్ళట. వాటికి సంబంధించిన ఫొటోస్, వీడియోస్ ఇప్పుడు సోషల్ మీడియాలో పెట్టి స్వీట్ మెమరీస్ అని చెప్పి సోషల్ మీడియాలో పెట్టారనమాట. యాక్చువల్గా అంటే ఒకళ్ళు కాదు, ఇప్పుడు కావ్య పెట్టింది, నిఖిల్ కూడా పెట్టాడు. కావ్య వచ్చేసి వాళ్ళ ఫ్రెండ్స్తో చిల్ అయిన ఆ ఫొటోస్ పెట్టింది. నిఖిల్ వచ్చేసి వాళ్ళ కజిన్స్తో వాళ్ళతో బయట ఎంజాయ్ చేసిన ఫొటోస్ అవి పెట్టారనమాట. అవి వచ్చేసి ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అయిపోతున్నాయి. అదే కాకుండా హోలీ రోజు తను వేసిన డ్యాన్స్, దానికి సంబంధించిన ఫొటోస్, ప్లస్ నిఖిల్ కావ్యాలు బయటికి వెళ్ళినప్పుడు అంటే వెకేషన్కి వెళ్ళినప్పుడు, లేకపోతే హోలీ రోజు చిన్ని సీరియల్లో చేసినవి వాటికి సంబంధించిన ఫోటోలు, ప్లస్ చిన్ని సీరియల్కి సంబంధించిన ఫోటోలు, ఇవన్నీ కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో చాలా వైరల్ అయిపోతున్నాయి. యాక్చువల్గా నిఖిల్ మదర్కి ఇప్పుడు కావ్యాని కలిపించాలని చెప్పి చాలా ట్రై చేస్తుందట. సో విత్ ఇన్ మంత్స్లోనే వీళ్ళిద్దరు కూడా కలిసిపోతారని చెప్పి మనకు అందుతున్న లేటెస్ట్ న్యూస్. అంతేకాకుండా కావ్యాల మదర్కి కూడా నిఖిల్ అంటే చాలా ఇష్టం, నిఖిల్ని వదులుకోకూడదు అని చెప్పి ఇండైరెక్ట్గా కావ్యకి కూడా చెప్పినట్టు మనకి తెలుస్తుంది అనమాట. సో ఇప్పుడు వచ్చేసి వీళ్ళిద్దరూ ఎప్పుడు కలుస్తారు అని చెప్పి ఆ ఫ్యాన్స్ మొత్తం వెయిట్ చేస్తున్నాం కదా, వీళ్ళు త్వరలో కలిసే ఛాన్స్ ఉందని చెప్పి ఇప్పుడు వైరల్ అయిపోతున్న న్యూస్ అనమాట.